Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ప్యారెట్స్కి నేను ఫుడ్ పెడుతూ ఉంటాను, వాటర్ పెడుతుంటాను, క్లీన్ చేస్తుంటాను, మొత్తం ఆడుకుంటుంటాను. సో అంతా వీడియో తీసి పెట్టచ్చు కదా అని ఇంట్లో వాళ్ళు చెప్పేసరికి, సో బాగుంది కదా ఐడియా అని చెప్పేసి నేను ఇలా వీడియో తీస్తున్నాను. ఈరోజు అయితే వాళ్ళకి ఫుడ్ ఇలా ఇంట్లో క్యారెట్స్ అవి ఉన్నాయి. సో క్యారెట్ తింటే బాగా ఇష్టంగా అని చెప్పేసి క్యారెట్ని ఇలా పీసెస్ చేసేసాను. తర్వాత రెండు పచ్చిమిర్చిని కూడా పెట్టాను, కొంచెం కొంచెం తింటాయి పచ్చిమిర్చి అయితే. ఇలా కొంచెం కొరియాండర్ని కూడా కట్ చేసి పీసెస్గా ఇలా పెట్టేసాను ఇంకో ప్లేట్లో వేసేసి. మా ప్యారెట్స్ అన్నీ తింటున్నాయి, నో ప్రాబ్లం, చాలా టెన్షన్ లేకుండా ఉంది. ఇవేం తింటాయి ఇవేం తినకూడదని అన్నీ తింటున్నాయి, నట్స్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్. ఫైనల్గా ప్యారెట్ బోన్ అంటే ఇలా చేశాను, సెట్ చేశానండి. మామూలుగా ఏదైనా కింద వేస్తారు మ్యాట్, నేను లోపలే వేసాను. ఏదైనా ఫుడ్ తిన్నా కూడా తినేటప్పుడు అవి కింద ప పడేసుకుంటూ ఉంటాయి. సో ఫుడ్ మళ్ళీ తీసుకొని తినొచ్చని. ప్యారెట్స్కి ఏదైనా పాట్ పెట్టాలి కాబట్టి ఇలా ఇంట్లో పిల్లలవి కుండీలు ఉంటే అవి ఇలా ఆల్రెడీ మేము బ్రేక్ చేసేసున్నాము. సో సైడ్ ఇలా హోల్ చేసి నేను అలా సెట్ చేసేసాను. ఇలా చూడండి, మా పిల్లలు ఒక దాంట్లో ఇలా ఆల్రెడీ కూర్చోబెట్టేశారు. రానంటున్నాయి బయటికి పిలుస్తున్నా కూడా. సో అలాగే పెట్టేద్దాం అని చెప్పేసి నేను వాటిని ఇలాగే డైరెక్ట్గా దానిపైనే పెట్టేస్తున్నాను. వీడు మా చోటుగాడు, మా పిల్లి, ఆల్రెడీ వీడిని కూడా వీడియోస్లో పెట్టున్నాను. ఎంతసేపు ప్యారెట్స్ బోన్లోకి వెళ్ళాలని, ప్యారెట్స్ పైకి వెళ్ళాలని చూస్తూ ఉంటాడు, ఆడుకోవడానికి, తినడానికి కాదు. ఫుడ్ అయితే ఇలా పెట్టేశానండి. వీడు చూడండి, మళ్ళీ నేను వచ్చేసరికి పైనకి కూర్చున్నాడు, పైనే పడుకుంటాడు వాడు. బై మిస్టేక్ వాడి తోక కనుక వాళ్ళకి దొరికిందంటే కొరికేస్తుంటాయి పాపం లోపల నుంచి. ఇదైతే స్టీల్ రాడ్ అండి, అవి కూర్చోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలా స్టీల్ రాడ్ ఇంట్లో ఉంటే సెట్ చేశాను. తర్వాత వాటికి వాటర్, మేము తాగే వాటరే పెడుతూ ఉంటాము. మామూలుగా ట్యాప్స్లో అలాంటివి కాకుండా ఇలా మేము తాగే వాటరే వాటిలో వేసి పెడుతూ ఉంటానన్నమాట. వాటర్ మొత్తము పెట్టడమే కానీ కొంచెం సేపటికి ఎంత గలీజ్గా చేసేస్తాయంటే మొత్తం అవి అంత గలీజ్గా చేసేస్తాయి. అయినా పెంచుకునేటప్పుడు అన్నీ మనం కేరింగ్గా చూసుకోవాలి కాబట్టి తప్పదు. వాటర్ కూడా ఇలా పెట్టేశాను ఇద్దరికి, కానీ వాటరే తాగు. వీడు మాత్రం దింపినా మళ్ళీ ఎక్కేశాడు, కిందకి రానంటున్నాడు వాడు. ఎంతసేపు ప్యారెట్స్తోనే పని వీడికి, మనం దించేసిన దానిపైకే ఎక్కి కూర్చుంటాడు. ప్యారెట్స్ని పిలుస్తుంటే ఏమో రావట్లేదు బయటికి. చూడండి, కొరగడానికి వస్తుంది ఫింగర్ పెడుతుంటే. ఒక ప్యారెట్ అయితే మేల్ ప్యారెట్ అయితే బాగా మాట వింటుందండి, ఫిమేల్ అయితే అస్సలు హ్యాండిల్ చేయలేకపోతున్నాము, రావట్లేదు. ఫుడ్ సరి తినదు, ఎవ్వరు లేనప్పుడు ఫుడ్ తింటూ ఉంటుంది. పాపం వీళ్ళకి ఫుడ్ పెట్టేసరికి వీడికి కూడా ఆకలేసినట్టుంది. సో అందుకని నాకు అడుగుతూ ఉన్నాడు, అరుస్తూ ఉన్నాడు.
సర్లే మళ్ళీ పెడతానులే అని చెప్పేసి ఇలా క్లోజ్ చేసేసాను. యాక్చువల్గా అయితే ఈ బోన్ హాల్లో ఉంది. మామూలుగా నేను ఎప్పుడు నా రూమ్ బయటే పెట్టుకుంటాను. డోర్ ఓపెన్ చేయగానే ఇలా రూమ్ డోర్ ఓపెన్ చేయగానే ఇలా కనిపిస్తూ ఉంటుంది, సౌండ్ కూడా వినిపిస్తుంటుంది. ఎర్లీ మార్నింగ్ ఆ సౌండ్ అయితే మా ఇంటి దగ్గర ఎక్కువ అగ్రికల్చర్ ఏరియా కాబట్టి ప్యారెట్స్ ఎక్కువ ఎగురుతుంటాయి. అవి బయట అరుస్తుంటే ఇవి లోపల అరుస్తూ ఉంటాయి అన్నమాట. ఆ సౌండ్కి మేము నిద్ర లేసేస్తుంటాము. ఫైవ్ నుంచే సిక్స్ నుంచే అసలు గోలగోల చేసేస్తూ ఉంటాయి. పిలుస్తున్నా రావట్లేదు. సరే కొంచెం సేపు గ్యాప్ చేశాను వస్తాయేమో అని చెప్పేసి. కొంచెం సేపు తర్వాత వచ్చేసాయండి బయటికి. మళ్ళీ వీడియో తీశాను చూడండి కరవడానికి. అయినా ఇది కరవదు, మేల్ ప్యారెట్ అనమాట. దీన్ని మేము మిట్టు అని పేరు పెట్టాము మేల్కి. చూడండి క్యారెట్ తినిపిస్తున్నా తినేస్తుంది. ఫీమేల్ అయితే మాటే వినదు, చాలా మొండిది. చెప్పారు అందరూ కూడా, రెండు పెంచుతున్నప్పుడు ఒకటి మూర్ఖత్వం చూపిస్తుంది, మన పిల్లల్లాగే పిల్లలు కూడా అంతే కదా, ఒకరు బాగుంటారు ఒకరు కొంచెం మూర్ఖంగా బిహేవ్ చేస్తారు అని. ఏదైనా పెట్టినా కూడా లాగేసుకుంటుంది కానీ తినదు. ఇది అలా కాదు, పైన కూర్చొని ఉండేది. మిట్టుగాడు అలా కాదు, చక్కగా తినేస్తాడు కొరుక్కొని. పిలిచిన ఫింగర్ పెడితే చాలు తన దగ్గర ఎక్కి కూర్చుంటాడు ఫింగర్ మీద. ఫుడ్ ఫుడ్ అయితే పీనట్స్ అయితే చాలా చాలా ఇష్టంగా తింటాయి ఇవి. చేతిలో కనిపిస్తే చాలు వచ్చేస్తుంటాయి. కానీ ఇదైతే రాదు ఫిమేల్. మేల్ అయితే మేల్ ప్యారెట్ అయితే దగ్గరకు వచ్చేస్తుంది. కొరియాండర్ కూడా చూడండి ఎలా తినేస్తుందో. దానికి పెడుతుంది, నాకు పెట్టొచ్చు కదా తినేవాడిని నేను ఉన్నాను కదా అన్నట్టు వంగి వంగి లాక్కోవడానికి ట్రై చేస్తుంది. సరే అని దానికే పెట్టేశాను. ఇలా డైలీ కొంచెం సేపు వాటితో స్పెండ్ చేస్తూ ఉంటాను, మార్నింగ్ ఈవినింగ్ వాటితో మాట్లాడుతూ. మేము ఫస్ట్ టైం ఇలా ప్యారెట్స్ని పెంచడము, అది కూడా మా ఫ్రెండ్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ దయ వల్ల. మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు వీటితో. అసలు మేము కూడా చాలా చాలా అంటే ఎంజాయ్ చేస్తున్నాము. బర్డ్స్తో ఎంత హ్యాపీగా, యానిమల్స్తో ఎంత హ్యాపీగా ఉండొచ్చని మాకు పెంచుకుంటున్న తర్వాతే తెలిసింది. చాలా బాగుంది, ఇంట్లో ఫన్నీగా ఆడుకుంటూ కొంచెం సేపు టైంపాస్ అయితే అవుతుంది. మళ్ళీ కిందకు వచ్చేసాడు. ఆకలి బాగా వేసేస్తున్నట్టుంది, అందుకని గబగబగబా తినేస్తూ ఉన్నాడు, పెడుతూ ఉంటే లాగేసుకుని మరి. సో ఇలా అయితే మా ప్యారెట్స్కి డైలీ నేను పెడుతుంటానండి. ఒక్కో రోజు పీనట్స్ పెడతాను, నట్స్, ఒక్కో రోజు గోవా తెచ్చి అంటే జామకాయ తెచ్చి పెడుతుంటాను, ఏదైనా ఇంకో రకమైన ఫ్రూట్, గ్రేప్స్ ఇలా చేస్తాను ఆ వీడియోస్ కూడా. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం, కుకింగ్ వీడియోస్ కోసం, వ్లాగ్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.